మాఘపురాణం 26వ అధ్యాయం. విశృంఖలుడు మాఘమాస వ్రతాన్ని ఆచరించి వైకుంఠం చేరిన కథ ఇదే. దీన్ని వివరంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 26వ అధ్యాయంలో ప్రాయశ్చిత్త కర్మవ్రతంతో పవిత్రుడైన విశృంఖలుని వృత్తాంతాన్ని ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షితో, జాను మహర్షి, వీరవ్రతుడు ఉపదేశించిన ప్రాయశ్చిత్త కర్మవ్రతంతో పునీతుడైన విశృంఖలుడు నైమిషారణ్యంలో వీరవ్రతుణ్ణి చేరుకున్నాడు. ఆ వీరవ్రతుడు విశృంఖలునికి ఎలాంటి బోధ చేశాడో వినుము అంటూ 26వ అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. విశృంఖలుడు పవిత్రుడైన వైనం. వీరవ్రతుడు విశృంఖలంతో, విప్రుడా, ఇప్పుడు నీ సమస్తములైన పాపాలు నశించిపోయాయి. ప్రయాగ స్నానంతో పరమ పవిత్రుడవైనావు. నీకు ఇప్పుడు నీ బ్రహ్మతేజం తిరిగి వచ్చింది. ఇప్పుడు నీ చేత మరొక వ్రతాన్ని చేయిస్తాను. నీవు 3 రోజులు నిరాహారంగా ఉండాలి. నేను నీకు సమంత్రకపూర్వకంగా దర్భలతో పవిత్ర జలాలతో స్నానం చేయిస్తాను. దాంతో నీవు పవిత్రుడు కాగలవు అని చెప్పి వీరవ్రతుడు విశృంఖలునికి సమంత్రక పూర్వకంగా దర్భలతో పవిత్ర జలాలతో స్నానం చేయించాడు. 3 దినాలు విశృంఖలంచే కఠినమైన ఉపవాసం చేయించాడు. దీంతో విశృంఖలని సమస్త పాతకాలు పోయి పవిత్రుడయ్యాడు. విశృంఖలనికి ధర్మోపదేశం చేసిన వీరవ్రతుడు. వీరవ్రతుడు బహుప్రీతితో విశృంఖలని కౌగులించుకొని అతనిచే భోజనం చేయించెను. తర్వాత అతనికి సమస్త ధర్మాలను ఉపదేశించెను. విశృంఖల, ఇక నుంచి నీవు వేద మార్గమును అనుసరింపుము, సంధ్యా వందనాది కర్మములు నిర్వహింపుము, వివాహం చేసుకుని గృహస్థాశ్రమాన్ని స్వీకరింపుము. ప్రతిరోజు త్రికాల సంధ్యలో శ్రీహరిని శివుణ్ణి పూజించుము. ఇతరుల అపరాధములను మన్నింపుము. ఇతరుల అభివృద్ధి చూసి అసూయ చెందవద్దు. అతిథులని అభాగ్యతలను ఆదరింపుము. మునులను యోగీశ్వరులను సేవించుము. ప్రతిరోజు నీ గృహములో శ్రీహరిని నివేదించిన అన్నాన్ని మాత్రమే భుజించుము. పితృదేవతలే తిథులయందు శాస్త్రకర్మలు నిర్వహింపుము. నిత్య అగ్నిహోత్రములను గౌరవింపుము. ప్రతి సంవత్సరం మాఘమాసంలో మాఘస్నాన వ్రతాన్ని ఆచరించు. శ్రీహరిని పూజించుము. మాఘస్నానం వలన అశ్వమేధ యాగ ఫలం లభించును. తెలిసి కానీ తెలియక కాని చేసిన పాపాలను పోగొట్టుకొని శక్తి మాఘస్నానానికి ఉంది. భక్తితో ప్రతి సంవత్సరం మాఘమాస వ్రతం ఆచరిస్తే ఇహలోకములో భోగాలు అనుభవించి ఆంత్యమున వైకుంఠముని చేరుతావని వీరవ్రతుడు విశృంఖలునికి ధర్మోపదేశం చేశాడు.
ఘృతసన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. ఘృతసన మదన మహర్షి జాను మహర్షితో, జానువు విన్నావుగా, ఈ విధంగా వీరవ్రతుడు చేసిన ధర్మోపదేశం విన్న విశృంఖులు మిక్కిలి సంతోషించి వీరవ్రతునికి అనేక విధాలుగా నమస్కరించి పరిపరి విధములుగా గురువుగారిని కీర్తిస్తూ కాశీనగరానికి చేరుకున్నాడు. యోగ్యమైన కన్యను వివాహమాడి గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. సమస్త ధర్మములను అనుసరిస్తూ ప్రతి సంవత్సరం మాఘమాసంలో ప్రయాగా తీర్థమందు స్నానం చేస్తూ పుత్ర పౌత్రయుతుడై అనేక భోగాలను అనుభవించి విలాసవంతమైన సుఖవంతమైన జీవితాన్ని గడిపి మరణాంతరమున శ్రీహరిని చేరి ముక్తిని పొందాడు. కాబట్టి ఎంతటి ఘోర పాతకములు చేసిన వారైనా ఈ ప్రాయశ్చిత్త కర్మవ్రతాన్ని చేయడం వలన పునీతులవుతారని చెప్తూ ఘృతస్యన మాదన మహర్షి 26వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాంద పురాణే మాఘమాసే మహత్యే షడంశో అధ్యాయః సమాప్త. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.